హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మొత్తానికైతే మనము నిన్నటి నుంచి అయితే ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఏవైతే ఈ ఇందిరమ్మ L2 లిస్టుకు సంబంధించి మనమైతే ఇక్కడ డిస్ప్లే అయితే చేసాం, బెనిఫిషరీ లిస్ట్ వచ్చేసింది అని చెప్పేసి. అయితే ఇది మనకు ఆల్రెడీ పూర్తి స్థాయిలో ఈ లిస్ట్ అయితే మనం తెప్పించుకోవడం అయితే జరిగింది. బట్ ఏంటంటే కొన్ని కారణాల వల్ల, అంటే ఈ అధికారికంగా ఏదైతే లిస్ట్ ఉందో అది జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేయలేదు కాబట్టి మనమైతే డిస్ప్లే చేయట్లేదు. జస్ట్ కొంతమంది అయితే నేను తెప్పించుకొని మీకు చూపెట్టాలని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. అయితే దీనికి సంబంధించి కొంతమంది వేరే ఛానల్స్ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఏంటి, మన ఛానల్ వీడియో కంటెంట్ ఎంతమంది వాడుకుంటున్నారు అనేది వీడియోలు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి ఒకసారి. మీరు ఇక్కడ చూడొచ్చు, జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్రూమ్ లిస్టు విడుదల ఈ నెల 15 నుండి పంపిణీ అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశారు. ఇతను ఛానల్ వచ్చేసి కింగ్స్ న్యూస్ అప్డేట్. దాదాపు 1,69,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా list district collectors reference. Already నేను ఏదైతే మీకు ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో ఉందో ఆ లిస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని మనం ఏదైతే కంటెంట్ చెప్తున్నామో, అంటే ఏదైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి L2లో ఎవరైతే ఉన్నారో ఈ నెల 15 తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్లు పంపిణీ చేస్తారని చెప్పేసి, అలాగే L1 వాళ్ళకు ఈ మంజూరు పత్రాలు పంపిణీ చేస్తారని చెప్పేసి మనం అయితే వీడియో చేసాం. చూసారా వీళ్ళు ఎలాంటి, అంటే మన కంటెంట్ ఎంతమంది వాడుకుంటున్నారు అంటే ఒకసారి ఆలోచించాలి మీరు. ఎందుకంటే మనం విత్ ప్రూఫ్ అలాగే ఏదైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో అది మాత్రమే మన ఛానల్ ద్వారా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తే మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లే కాదు, రాబోయే ఏ పథకాలైనా కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను వీడియోస్ అయితే చేస్తుంటాను. ఇలాంటి వాళ్ళని కొద్దిగా ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే ఈ వ్యూస్ కోసం ఆల్రెడీ వీడియో సరే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఒకసారి. మొత్తం అడుక్కుంటుండు, అంటే ఎట్లా అంటే ఈ స్కానర్ పెట్టి పేమెంట్లు చేయమని చెప్పేసి ఇలాంటి వాళ్ళు ఉంటారు. అందుకే చెప్తున్నాను, మీకు అఫీషియల్గా జిహెచ్ఎంసీ నుంచి ఎప్పుడైతే అనౌన్స్మెంట్ అవుతుందో నేను ఒరిజినల్ లిస్ట్ అప్పుడు మీకు డిస్ప్లే చేస్తాను. మీరైతే నా మెయిల్కు కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయితే నేను వారికి ఏదైతే లిస్ట్ ఉంటుందో దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మొత్తానికైతే ఇది ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కొంచెం ఇలాంటి వాళ్ళని అబ్జర్వ్ చేయాలని చెప్పేసి వీడియో అయితే చేస్తాను. Thank you for watching STV.